హాయ్, మీ ముందరికి మరొక మంచి విషయం. వ్యక్తిగా తన జీవితం, తన కుటుంబ జీవితం సజావుగా ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా సక్రమంగా నడవాలన్నా ఒక నాయకుడుగా వ్యవస్థ యొక్క దశ దిశ మార్చగలిగి తనదైన శైలిలో తన ప్రభావాన్ని చూపాలన్నా కూడా అత్యంత కీలకమైనది సరైనటువంటి సందర్భాలలో తీసుకోవాల్సినటువంటి నిర్ణయం. నిర్ణయం అంటే డెసిషన్. ఏ నిర్ణయాన్ని మనం తీసుకున్నా ఎటువంటి సందర్భాలలో తీసుకోవాలి, ఏ విధంగా తీసుకోవాలి, మన నిర్ణయం తీసుకోవటం వల్ల వచ్చేటువంటి ప్రయోజనాలు ఏ విధంగా ఉంటాయి, దానివల్ల వచ్చేటువంటి చేదు అనుభవాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటి బేరీస్ అనేది ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా అవసరమైంది. నిర్ణయం తీసుకోవటంలో ఎటువంటి తేడా పాళాలు ఉన్నా కూడా కుటుంబ జీవితమైనా నాయకుడి జీవితమైనా తల్లకిందులు కావటం అనేది ఖాయం. అందుకని నిర్ణయం అనేది మన జీవితాన్ని నిర్ణయాత్మకంగా మలుస్తుందనటంలో ఎటువంటి సందేహం లేదు. ఎప్పుడైనా సరే ఏ నిర్ణయం తీసుకున్నా భావావేశాలకు, భావోద్రేకాలతో, అంటే ఎమోషన్స్గా మన నిర్ణయం అనేది ఎప్పుడు కూడా తీసుకోకూడదు. ప్రశాంతమైనటువంటి ఆలోచన విధానాలతో మన స్థాయిని ప్రతి క్షణంలో కూడా పరిశీలించుకుంటూ నిర్ణయం అనేది తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. భావోద్రేకాలతో తీసుకునేటువంటి నిర్ణయం వల్ల వచ్చే ఫలితాల కంటే కూడా దుష్ఫలితాలే ఎక్కువగా ఉంటాయి. అది వ్యక్తిగత జీవితంలో కావచ్చండి, సామాజిక విధానాల్ని మార్చాలనేటువంటి నాయకుల యొక్క విషయంలో కానీ ఎన్నెన్నో వీటికి సంబంధించినటువంటి సత్ఫలితాలు చూసాం, చేదు అనుభవాలు కూడా మనం చూసాం. అందుకనే ఎప్పుడైనా సరే ఒక నిర్ణయాన్ని మనం తీసుకునేటప్పుడు ఆచితూచి అడుగులు వేసి మన స్థాయిని గమనించాలి. అది చదువులకి సంబంధించి కావచ్చు, ఉద్యోగాలకి సంబంధించి కావచ్చు, వ్యాపారాలు, వృత్తులకు సంబంధించి కావచ్చు, ప్రేమలు, వివాహాలకు సంబంధించి కావచ్చు. అన్నిటికంటే ముఖ్యం సమాజం యొక్క దశ దిశ మార్చగలిగేటువంటి నాయకుల విషయంలో కావచ్చు. ఎప్పుడైనా ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు దానికి మనం కట్టుబడి ఉండక తప్పదు. నిర్ణయము అమల్లోకి వచ్చిన తర్వాత మనం చేయగలిగేది ఏమి ఉండదు. దానికి సంబంధించినటువంటి సత్ఫలితాలైనా దుష్ఫలితాలైనా అనుభవించక తప్పదు. అందుకనే నిర్ణయం తీసుకునే ముందర మన యొక్క స్థాయిని గమనించుకోగలగాలి.
దానికి మన యొక్క సంసిద్ధత ఏ విధంగా ఉండగలగాలి, ఆ విధంగా ఉండేటువంటి అవకాశం ఉంటుందా లేదా అనేది చాలా చాలా అవసరం. ముఖ్యాతి ముఖ్యంగా నిర్ణయం అనేది మన జీవితాన్ని నిర్ణయాత్మకంగా మారుస్తుంది అనటంలో ఏమాత్రం సందేహం లేదు. ముఖ్యంగా ఏదైనా సరే ఒక డెసిషన్ మనం తీసుకునేటప్పుడు మన ఆలోచనలు యొక్క స్థాయి సరిపోదు అని అనుకున్నప్పుడు ఇతరుల యొక్క అభిప్రాయాలు తీసుకొని దానికి తగ్గట్టుగా మన అవగాహన పెంచుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. అన్నీ మనకు తెలుసు అనేటువంటి ఒక అపభ్రంశమైనటువంటి విధానాలతో అడుగులు ముందుకు వేస్తే చేదు అనుభవాలు తప్పవు. మన చుట్టుపక్కల ఎందరెందరో మేధావులు ఉంటారు, మనకంటే కూడా అవగాహనలో చాలా గొప్ప సంగతులు చెప్పగలిగేటువంటి వ్యక్తులు ఉంటారు. అటువంటి వాళ్ళ యొక్క అభిప్రాయాలు మనం తీసుకోవాలి. అది వ్యక్తిగత జీవితానికి సంబంధించిందైనా సామాజికమైనటువంటి జీవితానికి సంబంధించిందైనా కావచ్చు. మనం ఎప్పుడైనా ఎవరి దగ్గర ఉన్న డెసిషన్ అనేది తీసుకోవడానికి వెళ్ళినప్పుడు మనం సిగ్గుపడాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఇది ఎవరి కోసం తీసుకుంటామంటే మనకు సంబంధించినటువంటి విషయం కోసం తీసుకున్నప్పుడు దాన్ని ఎటువంటి అరమరికలు లేకుండా వారితో పంచుకొని దానికి తగ్గట్లుగా మన యొక్క నిర్ణయాన్ని తీసుకోవటమే కాకుండా దాన్ని అమలు చేసేటువంటి ప్రయత్నాలు జరగాలి. ఈ మధ్యకాలంలో వ్యక్తిగత జీవితాలకి సంబంధించి తీసుకునేటువంటి డెసిషన్స్ మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యాతి ముఖ్యంగా యువలోకంలో ఇటువంటి అపసవ్య విధానాల వల్ల తమ జీవితాలు కూడా ఛిద్రమైనటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. చదువులకి సంబంధించి, వివాహాలు, ప్రేమలకి సంబంధించి, ఇక వృత్తి వ్యాపారాలకి సంబంధించినటువంటి విషయాలు కూడా మన కళ్ళ ముందర కనపడుతున్నటువంటి కొన్ని సజీవమైనటువంటి చిత్రాలే. అన్నిటికంటే మించి రాజకీయాల్లో ఏ డెసిషన్ తీసుకున్నా కూడా ఎంత పర్ఫెక్ట్గా ఉండాలి అని అంటే, ఒక డెసిషన్ మనం తీసుకోవటం వల్ల మనకి మాత్రమే కాదు, మనకు సంబంధించినటువంటి అనుచర గణానికి మాత్రమే కాదు, సమాజంలో లక్షల కోట్ల మంది ప్రజలకి సంబంధించిన విషయంగా మనం గమనించగలగాలి. ఏదో తీసేసుకున్నాం డెసిషన్ అనే అడుగులు ముందుకు కదిపేటువంటి ప్రయత్నం చేశామనుకోండి, దానివల్ల భారీ నష్టం అనేది పొందక తప్పదు. భారీ మూల్యాన్ని కూడా చెల్లించాల్సి వస్తుంది. కొన్ని కొన్నిసార్లు ఆయా నాయకుల యొక్క జీవితం తల్లకిందులుగా మారటమే కాకుండా భవిష్యత్తులో లేచేటువంటి అవకాశాలు కూడా ఉండవు. అందుకని ఒక నిర్ణయాన్ని తీసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే, ఏ సందర్భంలో అయినా సరే దానికి సరైనటువంటి దిశని చూపగలిగే వ్యక్తులతో మాత్రమే మనం చర్చించగలగాలి.
మనమే ఒక భావావేశంలో ఉన్నప్పుడు మరింత భావావేశాన్ని కలిగించే వ్యక్తులతో డెసిషన్స్ తీసుకుంటే ఏమవుతుంది? ఇబ్బందులు కాక తప్పదు. ఈ మధ్యకాలంలో అనేకమైనటువంటి విషయాలు దీనికి సంబంధించి మనం గమనించాం. అందుకని ముఖ్యాతి ముఖ్యంగా నిర్ణయం అనేది ఒక పునాది. ఆ పునాది మీద మనం ఒక అంతస్తే కాదండి, 100 అంతస్తుల భవనాన్ని కూడా మనం నిర్మించగలిగేటువంటి పరిస్థితులు. అది వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కావచ్చు, సామాజిక పరమైనటువంటి వ్యక్తులకు సంబంధించింది కావచ్చు. ఈ విషయంలో ప్రతి ఒక్కరూ మనస వాచ కర్మణ ఎటువంటి భేషజాలు లేకుండా తమ స్థాయికి సంబంధించి ఆలోచనలు చేస్తూ ఆ విధమైనటువంటి నిర్ణయాలలో ఏదైనా తప్పులు ఉన్నాయని ఏదైనా గమనంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇతరుల యొక్క సహాయంతో ఒక కన్స్ట్రక్టివ్ నిర్ణయం అనేదే మనకి శిరోధార్యం. ఈ ప్రపంచంలో ఎప్పుడైనా సరే, ఏ సందర్భంలో అయినా సరే, ఏ మనిషి కూడా నార్సిస్టిక్ పర్సనల్ అంటే నాకే అన్నీ తెలుసు, నా వల్లే అంతా, నేను లేకపోతే అనేటువంటి ఆలోచనతో నడిస్తే అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకనే ఏ నిర్ణయం ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఎవరితో అనే విధానమే సరైందిగా భావిస్తూ అడుగులు ముందుకు కదుపుతారని ఆశిద్దాం. ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మాకు మీ అమూల్యమైన కామెంట్స్ రూపంలో తెలియజేస్తూ మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu TV channel subscribe చేయండి. నమస్కారాలతో Amarnath Jagalapudi, counselling psychologist, corporate trainer.